V2 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti మున్సిపాలిటీలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ, పాల్గొన్న MLA Sudheer Reddy, Matrumurthy Bojjala Brundamma, RDO Bhanuprakash Reddy. Vinayaka charitable trust ఆధ్వర్యంలో ఉచితంగా వినాయక విగ్రహాలు పంపిణీ, పాల్గొన్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. తుడా కార్యాలయంలో తుడా నగరపాలక సంస్థ అధికారులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం. కార్పొరేషన్కు సంబంధించిన పెండింగ్ పనులపై అధికారులతో చర్చ. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం, ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలోని రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవలో చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతలు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkat Swamy, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti మున్సిపాలిటీలోని స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాతృమూర్తి బొజ్జల బృందమ్మ సంయుక్తంగా ప్రారంభించారు. స్మార్ట్ రేషన్ కార్డుతో ఎక్కడైనా సరుకులు తీసుకోవచ్చని, వేలిముద్ర పడలేదన్న సమస్య ఎదురు కాదని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. మహిళల పక్షపాతులైనటువంటి చంద్రబాబు అన్ని సంక్షేమ పథకాలు మహిళలకే అందిస్తున్నారని, మనవంతుగా మనం మన వీధి మన కాలువ శుభ్రంగా ఉంచుకుంటూ ప్రభుత్వానికి సహకరిస్తామని ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ పిలుపునిచ్చారు. srikalahasti లోని స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని గాంధీ వీధిలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథులుగా విచ్చేసి మహిళలకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ స్మార్ట్ కార్డుతో రాష్ట్రంలోని ఎక్కడైనా సరుకులు పొందవచ్చని, ఇకపై వేలుముద్ర పడలేదన్న సమస్య ఎదురు కాదన్నారు. srikalahasti నియోజకవర్గంలో సుమారుగా 20,000కు పైగా రేషన్ కార్డులు మంజూరు చేశామని, ఎవరికైనా కార్డుల్లో లోపాలు ఉంటే సరిచేస్తామని ప్రకటించారు. నూతన రేషన్ కార్డులు బహువిధాలుగా ఉపయోగపడతాయని వివరించారు. ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ అన్ని సంక్షేమ పథకాలను మహిళలకు అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు గత పాలకులు చేసిన నష్టాలను, కష్టాలను తొలగించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారని, వారికి మనం సహకరించాలని, మనవి మన కాలువ, మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునేలా మనం బాధ్యత తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలోని తహసీల్దార్ జనార్దన్ రాజు, డిప్యూటీ తహసీల్దార్ రవిచంద్ర, టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, స్థానిక నాయకులు కాసురం రమేష్, కంటా రమేష్, సుమతి తదితరులు పాల్గొన్నారు.
కార్డులు ఏవైతే ఉన్నాయో ఒకసారి రేషన్ కార్డు చూపిస్తారా? పాత రేషన్ కార్డు, దానికన్నా పాతది ఎవరి దగ్గర ఉందా? Old ration card, old ration card కానీ రైస్ కార్డు కానీ ఉందా? దీంట్లో 1/4 వస్తుంది అన్నమాట మీకు వచ్చే కొత్త రేషన్ కార్డు. అంటే మీ ఫోన్కి వెనకాల ఉన్న పౌచ్, ఫోన్లు ఉన్నాయా? ఫోన్లు ఎవరి దగ్గర ఉన్నాయో చూపించండి. పెద్ద ఫోన్, దాని వెనకాల పౌచ్ ఉందా? ప్రతి
ఎక్కడికైనా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందరికి కూడా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా మా విఆర్ఓలు మరియు అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మనకు tirupati కాళహస్తిలో 99 షాపులు ఉన్నాయి. మనకు అర్బన్లో 17,000 కార్డులు వచ్చాయి. ఈ 17,000 కార్డులు కూడా ప్రతి ఒక్క డీలర్ షాప్ పరిధిలో ఉన్న జిఎస్టీ.
కదా అన్న ఫ్రీగా వెళ్ళొచ్చు, ఎక్కడికి బస్సు ఎక్కిస్తారు. ఈ కార్డు తీసుకొని 1-2 తేదీల్లోనో లేదు మనకు రేషన్ రాలేదు, మనం లేకపోతేనో ఏం పర్వాలేదు. ఒక్క మన కాళహస్తి మండలం ఇదే కాదు, నువ్వు tirupati ఇదే కాదు, ఇంట్లో ఎక్కడికన్నా పోయి చూపిస్తే నీకు మీకు ఇచ్చే 5 కేజీలు 10 20 కేజీలు మీకు అక్కడే ఇచ్చేస్తారు బియ్యం. అంటే మనం ఇక్కడే తీసుకోవాలని లేదు, స్టేట్ మొత్తంలో ఏ ఊర్లో మీరు ఉన్నా కూడా ఆ ఊర్లోనే తీసుకోవచ్చు. అదొక అవకాశం కల్పించాడు ఆయన. నిజంగా ఆయన్ని మనం జీవితాంతము మర్చిపోకూడదు. ప్రతిదీ ఇంట్లో అన్నదమ్ములు చూస్తున్నారా లేదా తెలియదు కానీ, తల్లిదండ్రులు చూస్తున్నారా తెలియదు కానీ, అత్తమామలు చూస్తున్నారా తెలియదు కానీ, బాబు గారు మటుకు మనల్ని బాగా బాగా చూసుకుంటున్నారు. ఆయన చూసినట్టు ఎవరూ చూడటం లేదు. ఎంత పర్సనల్గా తీసుకుంటున్నాడంటే ప్రతిదీ ఇది మా ఇంట్లో ఆడబిడ్డలు, మా ఇంట్లో ఆడబిడ్డలు.
విచ్చేసినటువంటి గౌరవనీయులు అమ్మ బృందమ్మ గారికి, అలాగే srikalahasti డివిజన్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మహిళా అధ్యక్షురాలకి మల్లీశ్వరకి, కాసర రమేష్ కంటే గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు మరియు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెళ్ల మనోహర్ గారు ఆదేశాల మేరకు మరి ఈ రేషన్ సరుకులంతా కూడా ఎంత
C Vimala, Kola Raj Rakesh, B Valli, Dumpala Sunitha, Sunitha.
Civil supplies department చేపట్టిన పథకం స్మార్ట్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కాళహస్తి కాన్స్టిట్యున్సీ మొత్తానికి వచ్చింది. 20,000 పై శిల్ప రైస్ కార్డులు వచ్చాయి. వాటికి సంబంధించి ఈ రోజు నుంచి ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతుంది. నేడు కాళహస్తి పట్టణంలో మొదలు పెట్టడం జరిగింది. శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు బృందమ్మ గారు ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
మైక్ ఇచ్చాను, వినపడదు.
ఈ రైస్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా స్మార్ట్ కార్డ్స్ అనేవి ప్రతి మహిళకు, ప్రతి ఒక్క ఇంటి పెద్దవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవి 25వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఒకవేళ అప్పుడు కానీ మిస్ అయిన పక్షాన ఆ యొక్క కన్సర్న్ ఎఫ్పి షాప్కి వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ప్రజలందరూ దీన్ని కోఆపరేషన్ చేస్తారనుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రతి వార్డులో, ప్రతి చోట, ప్రతి పల్లెలో ఇది జరుగుతోంది. నేను కూడా 2-3 వార్డులకి మండలాలు అటెండ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నిజంగా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. అంటే స్మార్ట్ కార్డ్ అనేది ఎప్పుడూ నేను అనుకోను ప్రపంచంలోనే మనదే మొదట అనుకుంటాను. ఎందుకంటే ఈ రకంగా టెక్నాలజీ ముందుకు తీసుకోవడం బాబు గారి వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం చాలా ఉంది. వీళ్ళు పోయి అక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. రేషన్ ఒక బియ్యం అన్ని ఇంటికే తీసుకొస్తున్నారు, దాని సరుకులన్నీ. ఇంకొకటి ఏంటంటే దీని ఉపయోగం స్టేట్లో ఎక్కడికన్నా పోయి మనం అక్కడ పోయి కార్డు చూపిస్తే మనకు బియ్యం ఇస్తారు, దాని సరుకులు ఇస్తారు, ఏమేమి ఇస్తారు, రేషన్కి సంబంధించినవి అన్నీ కూడా ఇస్తారు. ఇంట్లోనే ఉండాలా, ఇంటి ఇక్కడ ఈ వార్డులోనే తీసుకోవాలి, ఈ చోటే తీసుకోవాలనేది లేదు. దీంట్లో అంత ఉపయోగకరమైనవి తీసుకొస్తున్నారు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారు. వీళ్ళ వల్ల స్టేట్ చాలా బాగుపడుతుంది. అంతకుముందున్న ప్రభుత్వం ఏ రకంగా ఉండేది అనేది మీరు కంపేర్ చేసుకోవాలా. ఎట్లున్నాము మనం, ఎట్ల బతుకులు బతికాము, ఎన్ని కేసులు పెట్టుకున్నాం. కానీ ఇది వచ్చాక ఎంత బాగా జరుగుతోంది, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే సుధీర్ బాబు ఏ రకంగా చేస్తున్నాడు అనేది మీరు మేము ఇండ్లకు వచ్చినప్పుడు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాలా. అది మేము బాగు చేసుకుంటాం, అదే రకంగా ఇంకేదైనా చెయ్యాలా, ఇది చేయండి ఇది చేయండి అని మీరు చెప్తే చేసేదానికి మన మంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన వల్ల మనకెంతో అంటే ఎంతో లాభం పొందుతున్నాం మనం, నష్టం కాదు. ఇంతకుముందు వాటిలో నష్టాలు జరుగుతున్నాయి. వాళ్ళ భూములు వాళ్ళ పేరు మీదే లేవు, వేరే వాళ్ళ పేరు మీద పోయినాయి. అవన్నీ బాగు చేయాలని పల్లె పల్లెలో అడుగుతున్నారు. ఇందాక కూడా నేను వెళ్ళాను అక్కుర్తికి, అక్కడ కూడా అంతే. వాళ్ళు ఇది ఇస్తుంటే కూడా పాపం చాలా మంది వాళ్ళ పేర్ల మీద ఉండే భూములు వేరే వాళ్ళ మీద మార్చేశారని అడుగుతున్నారు. అవన్నీ కూడా ఎంఆర్ఓ గారు వీళ్ళంతా కూడా చాలా బాగా చూస్తున్నారు.
అందరికీ నమస్కారం. మహిళలందరి తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
srikalahasti లోని రోటరీ క్లబ్ నందు వినాయక చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో srikalahasti పరిసర గ్రామాలలోని యువకులు 1500 వినాయక విగ్రహ ప్రతిమలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, మాజీ ఎంపీ పరసారత్నం, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్, బీజేపీ పార్లమెంటు జిల్లా అధ్యక్షులు చంద్రప్ప తదితరులు పాల్గొన్నారు. srikalahasti లోని రోటరీ క్లబ్ నందు వినాయక చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సురేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో srikalahasti పరిసర గ్రామాలలోని యువకులకు 1500 వినాయక విగ్రహ ప్రతిమలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, మాజీ ఎంపీ పరసారత్నం, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్, బీజేపీ పార్లమెంటు జిల్లా అధ్యక్షులు చంద్రప్ప తదితరులు పాల్గొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా యువతకు వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్న సురేంద్ర రెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా సురేంద్ర రెడ్డి మాట్లాడుతూ తాను చిన్నతనంలో వినాయక చవితికి విగ్రహం కోసం ఇబ్బంది పడేవాడినని, అటువంటి ఇబ్బందులు యువతకు కలగకూడదనే ఉద్దేశంతో వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ బృహత్ కార్యక్రమానికి నాతో పాటు నా సన్నిహితులు, నా శ్రేయోభిలాషులు ఆయన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, బీజేపీ ఉపాధ్యక్షులు కోల ఆనంద్ కుమార్, చంద్రప్ప, చెంచయ్య నాయుడు, మాజీ ఎంపీ పరసారత్నం, కండ్రిగ ఉమా, వినాయక చారిటబుల్ ట్రస్ట్ అభిమానులు పాల్గొన్నారు. srikalahasti గిరిజన గురుకుల బాలికల పాఠశాల కళాశాల విద్యార్థులకు వాటర్ బాటిల్స్ను హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ మునీర్ బాషా అందజేసింది. హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ సామాజిక సేవలో భాగంగా విద్యార్థులకు వాటర్ బాటిల్స్ అందజేయడం మునీర్ బాషా అభినందనీయమని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ అన్నారు. srikalahasti గిరిజన గురుకుల పాఠశాల కళాశాల విద్యార్థులకు వాటర్ బాటిల్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ మునీర్ బాషా. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా గురుకుల పాఠశాలలో గిరిజన విద్యార్థులకు 450 వాటర్ బాటిల్స్ను అందజేసింది. ఈ వాటర్ బాటిల్స్ను బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. కోల ఆనంద్ మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ విద్యార్థులకు కూడా త్రాగునీటికి ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్స్ను అందజేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లలితమ్మ, స్థానిక నాయకులు మునీర్ బాషా, కొట్టే సాయి, గరికపాటి రమేష్, గరికపాటి చంద్రశేఖర్, వజ్రం కిషోరు తదితరులు పాల్గొన్నారు.
पीछे मुड़, आगे।
సెకండ్ సిఈసి మాధవి ఆలపిస్తుంది.
నిర్వహిస్తున్నటువంటి పిల్లలందరూ కూడా వాటర్ బాటిల్ భాష గారు ఏదైతే ఉందో srikalahasti పట్టణం కొన్ని ఏళ్లుగా ఎంతోమంది అనాథలకి, వికలాంగులకి, మరి నిరుపేదలకి అందరికి కూడా అతని వంతు ఒక srikalahasti పట్టణంలో ఒక ఫ్యాన్సీ షాపును పెట్టుకుని దాంట్లో వచ్చేటటువంటి దాన్ని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, అతను కావచ్చు, మరి వారి కుటుంబం కావచ్చు, మీలాంటి వారందరూ కూడా సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించినటువంటి ఆ మున్నీరు భాషకి సభాముఖంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ బాగా చదువుకోవాలా?
srikalahasti పట్టణం తెలుగుగంగ కాలనీలో ఉన్నటువంటి గర్ల్స్ గురుకుల హాస్టల్ నందు ఇక్కడ 750 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గతంలో మన జనసేన నాయకులు కొట్టే సాయి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక 250 మందికి ఇవ్వడం జరిగింది, 250-300 మందికి. ఇప్పుడు మున్నీరు బాషా గారు srikalahasti లో ఒక నిరుపేదలకి, అనాథలకి, వికలాంగులకి తన చేయూతనిస్తూ ఆయన హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ పెట్టుకొని ప్రతి మాసం కూడా వాళ్ళకి నిరుపేద కుటుంబాలని ఆయన ఎన్నుకొని ఆ కుటుంబాలకి ప్రతి మాసం కూడా సరుకులు ఇస్తూ కొన్ని ఏళ్ల తరబడి కాళహస్తి పట్టణంలో సేవాభావంతో పనిచేస్తున్న మున్నీరు బాషా గారు ఈరోజు దగ్గర దగ్గర 450 మంది ఈ యొక్క గర్ల్స్కి అందరికి కూడా ఈరోజు వాటర్ బాటిల్స్, అంటే అందరూ కూడా ఈ వాటర్ బాటిల్ వల్ల ఇబ్బంది ఉంది కాబట్టి దానివల్ల వాళ్ళు క్యారీ చేసేదానికోసం స్కూల్కి కావచ్చు, హాస్టల్లో కూడా కంటిన్యూ పెట్టుకుని వాటర్ బాటిల్స్ ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టారు. చాలా సంతోషం. ఇది ఈరోజు హెచ్ఎం గారు ఇక్కడ ఉన్నటువంటి మేడం లలిత గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి జనసేన నాయకులు చంద్ర గారు, అమీర్ బాషా గారు, గరికపాటి రమేష్ గారు, చందమంగళ కోటయ్య గారు, మరి కవిత గారు, కుమారు, ఆనంద్, వజ్రం కిషోర్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
బాల్య వివాహాల వలన చిన్నారుల జీవితాలు నాశనమవుతాయని, బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ అన్నారు. స్థానిక గిరిజన గురుకుల పాఠశాల మరియు కళాశాలలో ఆయన బాల్య వివాహాలను నిర్మూలిద్దాం అనే కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కోల ఆనంద్ మాట్లాడుతూ గతంలో శ్రీకాళహస్తీశ్వరుని కళ్యాణోత్సవంలో తెలిసి తెలియకుండా బాల్య వివాహాలు జరిగేటివని తెలియజేశారు. 2006లో బాల్య వివాహాలపై అనేక కఠినమైన చట్టాలు రావడం జరిగిందన్నారు. ఇప్పుడు చాలా వరకు అవగాహన కలిగి ఉండాలని ఆయన తెలిపారు. బాల్య వివాహాలు చేసినా ప్రోత్సహించినా చట్టరీత్యా నేరమవుతుందని, కఠిన శిక్షలు పడతాయని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చంద్రమామల కోటయ్య, మునీర్ బాషా, గరికపాటి రమేష్ బాబు, సాయి, గరికపాటి చంద్ర, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అంటే అంతకుముందు జరిగేటివి 2006 బాల్య వివాహాలకి కఠినమైన చట్టాలు రావడం జరిగింది. కఠినంగా కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మన srikalahasthi ఈశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో, మరి స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం సమయంలో ఎంతోమంది తెలియకుండా ఆ రోజుల్లో బాల్యలు చిన్న చిన్న పిల్లలకి వివాహాలు జరిగేటివి. అవన్నీ కూడా నిర్మూలన జరిగింది చాలా వరకు. ఇప్పుడు కూడా చాలా వరకు అవేర్నెస్ వచ్చింది. ఒక 21 సంవత్సరం అబ్బాయిలకి, 18 సంవత్సరాలు అమ్మాయిలకి దాటినాకనే వివాహాలు చేయాలి. దానికి మునుపు చేస్తే మాత్రము చట్టరీత్యా నేరము, దానికి కఠిన శిక్ష అవుతారని చెప్పి ఈ యొక్క పత్రిక ద్వారా తెలియజేస్తారు.
పట్టణంలోని the school ఆవరణలో శాంతారాం రావు కాంస్య విగ్రహం వద్ద ఆయన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన కుమార్తె డాక్టర్ అర్చన జె పవార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ అందరి అభిమాన రాజకీయ నాయకుడిగా, జనం మెచ్చిన నేతగా అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందారని అన్నారు. ఎందరికో రాజకీయ పాఠవాలు నేర్పి రాజకీయాలకు సరికొత్త నిర్వచనం చూపిన వ్యక్తి అని అన్నారు. శాంతారాం రావు పవార్ ఇప్పుడు మన మధ్య లేకపోయినా వారి జ్ఞాపకాలు మాత్రం పదిలమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీవీఆర్ గ్రూప్ డైరెక్టర్లు Janardhan Rao J Pawar, Mukundarao J Pawar, Dayaram M Pawar, Shivashankarrao V Pawar, Padolkar Maheswararao, Sadaram, Satyanarayana H Babu, Doranaidu, tailor Ramu, Narayana, Venkateswararao, the school సిబ్బంది పాల్గొన్నారు. ఏటీఎం తరహాలో ఉండే ఈ స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వం చిహ్నం, కుటుంబం పెద్ద ఫోటో, క్యూఆర్ కోడ్లు ఒకటే ఉంటాయని, మరేవి ఉండవని రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు వివరాలు వెల్లడించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త రేషన్ కార్డులను సోమవారం రేణిగుంటలోని సుమారుగా 22,000 మంది లబ్ధిదారులకు అధికారులు అందించారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పాత తరహాలో ఉండే చినిగిపోయి కార్డులు లేకుండా QR కోడ్తో ఉన్న ఈ స్మార్ట్ కార్డుల తరహాలో కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మునిచంద్రారెడ్డి మాట్లాడుతూ పేదలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. ఈ కార్యక్రమంలోని incharge MPDO Prabhurao, Telugu Desam party Renigunta మండల అధ్యక్షులు ముని చంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షులు మెహబూబ్ బాషా, నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, బుజ్జినాయుడు, మణి నాయకులు పాల్గొన్నారు. tirupati స్మార్ట్ రేషన్ కార్డులను tirupati ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు పంపిణీ చేశారు. QR కోడ్తో స్మార్ట్ కార్డులను ప్రభుత్వం తయారు చేసింది. ఈ మేరకు ఈ రోజు నుంచి tirupati జిల్లాలో కంపెనీ ప్రారంభించారు. స్మార్ట్ రేషన్ కార్డులను tirupati ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు పంపిణీ చేశారు. QR కోడ్తో స్మార్ట్ కార్డులను ప్రభుత్వం తయారు చేసింది. ఈ మేరకు ఈ రోజు నుంచి tirupati జిల్లాలో కంపెనీ ప్రారంభించారు. స్మార్ట్ కార్డుల వల్ల QR కోడ్తో అక్రమాలకు చెక్ పడుతుందని ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు అన్నారు. నగరంలోని 66,243 స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తున్నామన్నారు. నగరంలోని 102 చౌక దుకాణాలు ద్వారా రేషన్ సరుకులు లబ్ధిదారులకు చేరాయని అన్నారు. రేషన్ సరుకులు పారదర్శకంగా అందించేందుకు స్మార్ట్ కార్డులను ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. కొత్త రేషన్ కార్డులు వచ్చే నెల నుంచి అందిస్తామన్నారు. కొత్త రేషన్ కార్డుల నమోదు నిరంతర ప్రక్రియ అని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం కొత్త కార్డులు ప్రజలకు ఇవ్వలేదన్నారు. వైసీపీ పాలనలో రేషన్ బియ్యం అక్రమంగా తరలించి పేదల పొట్టకొట్టారన్నారు. రేషన్ అక్రమాలకు తావు లేకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్మార్ట్ కార్డులు తీసుకొచ్చిందని ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు అన్నారు. శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తుడా కార్యాలయంలోని సమీక్షా సమావేశం కోసం tirupati వచ్చిన ఏపీ మంత్రి నారాయణ ముందుగా తిరుమల చేరుకుని ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. అలాగే ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, తెలంగాణ బీజేపీ నేత రఘునందన్ తదితరులు వేర్వేరుగా దర్శించుకున్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఇలా వచ్చాను. ఏ నువ్వు ఇట్లా అది కాదురా.
తుడా కార్యాలయంలో తుడా నగరపాలక సంస్థ అధికారులతో పురపాలక శాఖ మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్కు సంబంధించిన పెండింగ్ పనులపై అధికారులతో చర్చించారు. తుడా కార్యాలయంలో తుడా నగరపాలక సంస్థ అధికారులతో పురపాలక శాఖ మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్కు సంబంధించిన పెండింగ్ పనులపై అధికారులతో చర్చించారు. ఏపీలోని 123 మున్సిపాలిటీలలో ప్రజలకు అవసరమైన సదుపాయాలను కల్పిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం 2.2 అమృత్ స్కీమ్ పథకం కింద రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీటిని అందిస్తామన్నారు. ఏపీలోని 6 కేంద్రాల్లో వెస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అక్టోబర్ 2వ తేదీలోగా ఏపీలోని 85 లక్షల టన్నుల చెత్తను శుభ్రం చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పులను మిగిలించిందని, నిధులు లేకపోయినా అన్ని పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నామన్నారు. ఎన్నికలకు ముందిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నామని, పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని నారాయణ వెల్లడించారు. విశాఖ, గుంటూరు, tirupati లోని పెండింగ్లో ఉన్న టీడీఆర్ బాండ్లపై ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే బాధితులను ఆదుకుంటామన్నారు. tirupati ని మెగా సిటీగా మార్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద deputy EO Harindranath, AVSO Radhakrishnamurthy, superintendent Ramesh, అర్చకులు ఆలయ మర్యాదలతోటి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు.
సార్ నా.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు సర్వం సిద్ధమైంది. ఈ నెల 27 నుంచి సెప్టెంబర్ 16వ తేదీ వరకు 21 రోజుల పాటు జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనుంది. ఇందుకుగాను ఆలయ అధికారులు ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి. ఈ నెల 27 నుంచి సెప్టెంబర్ 16వ తేదీ వరకు 21 రోజుల పాటు జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనుంది. ఇందుకుగాను ఆలయ అధికారులు ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. ఆలయం రంగులతోటి హంగులు దిద్దుకుంది. తమిళనాడు, కర్ణాటక, తెలుగు రాష్ట్రాల నుండి కాణిపాకం వరసిద్ధిని దర్శించుకునేందుకు భక్తులు వేలాది మందిగా రానున్నారని భక్తులను దృష్టిలో ఉంచుకుని ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన వినాయక చవితి రోజున వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని, ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తున్నామన్నారు. భక్తులకు లడ్డూ, తీర్థప్రసాదాలను అందుబాటులో ఉంచడం జరిగిందని పేర్కొన్నారు. సామాన్య భక్తుడిని దృష్టిలో ఉంచుకుని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. బ్రహ్మోత్సవం సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే అన్నదానం, నూతన భవనం ప్రారంభిస్తారని పేర్కొన్నారు. ధ్వజారోహణం అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయన్నారు. కావున భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పునీతులు కావాలని ఆయన కోరారు.
విఘ్నేశ్వరాయ నమః. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు బ్రహ్మోత్సవాలు ఈ నెల 27వ తారీఖు నుంచి వచ్చే నెల 16వ తేదీ వరకు 21 రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. వినాయక చవితి రోజు అనగా 27వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మనకి ఈ వరసిద్ధి వినాయక స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి విచ్చేస్తున్నారు. సో వీరితో పాటు స్థానిక శాసనసభ్యులు గవర్నర్ మురళీమోహన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా 27వ తారీఖున వినాయక చవితి ఉండడంతో పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది. దేవస్థానం వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారుగా 70,000 మంది వరకు ఈ వినాయక చవితి రోజున స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. వీరందరికీ కూడా క్యూ లైన్ల ఏర్పాటు కానివ్వండి, ప్రసాద వితరణ, మంచినీళ్ళు, అదేవిధంగా శానిటేషన్, ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది, ముందస్తు ఏర్పాట్లు. అదేవిధంగా బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా పోలీస్ సిబ్బందితో ఎస్ఐ గారు వారి మరి పై అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేదానికి గాను గౌరవ కలెక్టర్ గారు ఆల్రెడీ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. దీంట్లో ఎస్పీ గారు ప్రధానంగా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా జిల్లా అధికారులందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమంలో ఎటువంటి ఏర్పాట్లు కూడా అసౌకర్యం కలగకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేయమని వారికి ఆదేశాలు ఇచ్చారు. మరోసారి కూడా రేపు మార్నింగ్ దీని మీద సంపూర్ణంగా రివ్యూ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఆ రోజు అన్నదాన భవనం ఒకటి కొత్తగా పాతదాన్ని రెనోవేషన్ చేసుకున్నాం. ఆ రోజు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా అన్నదానం ప్రారంభించే అవకాశం ఉంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాం. అదేవిధంగా కొత్తగా నిర్మించిన ఆర్చ్ని కూడా గౌరవ మంత్రివర్యులు ప్రారంభిస్తారు. అదేవిధంగా వచ్చే భక్తులకి ప్రసాదం, లడ్డు ప్రసాదాన్ని సుమారుగా 70,000 వరకు మనం ప్రిపేర్ చేసుకుని ముందస్తుగా ఏర్పాటు చేసి పెట్టుకున్నాం. క్యూ లైన్లో ఉన్న భక్తులకు కూడా మంచినీరు, అదేవిధంగా ఉచిత ప్రసాదం కూడా వితరణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్రాల నుంచి కూడా అందరూ కూడా వినాయక చవితి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti మున్సిపాలిటీలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ, పాల్గొన్న MLA Sudheer Reddy, Matrumurthy Bojjala Brundamma, RDO Bhanuprakash Reddy. Vinayaka charitable trust ఆధ్వర్యంలో ఉచితంగా వినాయక విగ్రహాలు పంపిణీ, పాల్గొన్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. తుడా కార్యాలయంలో తుడా నగరపాలక సంస్థ అధికారులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం. కార్పొరేషన్కు సంబంధించిన పెండింగ్ పనులపై అధికారులతో చర్చ. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం, ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.